మంచి జరుగుతుంది, ఇంకా జరుగుతుంది. అంటే చెట్టే అన్ని రోజులు బతుకుతుంది, మనం బతుకుతున్నామా? ఎవరిని 700 సంవత్సరాలు బతుకున్నారా? ఎందుకు? మనం మనుషులము, అది పాప దానికి మాటలు రావు కాబట్టి అది బతుకుతూనే ఉంది ఇంకా. ఎందుకంటే దానికి చాడీ చెప్పడం రాదు, స్వార్థపడడం రాదు, కుళ్ళు కుతంత్రాలు ఉండవు, దానికి ఆశలు ఉండవు, కోరికలు ఉండవు, దానికి మనిషికి ఉండాల్సిన ఏముండవు కాబట్టి అది ఇంకా బతుకుతూనే ఉంది. దానికి ఎంత మంచి మంచి మనసుతో బతుకుతున్నది. మంచి మనసుతో ఏం చేస్తుంది? బతుకుతుంటూ ఒక నలుగురికి గాలి ఇచ్చి, మంచి నలుగురికి నీడ ఇచ్చి, మంచి నన్ను అందరు చూడండి అని చెప్పి ఒక ఇన్స్పిరేషన్గా అందంగా తయారవుతున్నది. అవునా కదా? పిల్లల మర్రి అంటే అదొక గుర్తింపు పొందింది, ప్రపంచంలో గుర్తింపు పొందినది. మరి మనం ఎంత గుర్తింపు పొందినా 100 సంవత్సరాలు ఎక్కువ బతకం. మళ్ళీ అక్కడికి డెడ్ ఎండ్కి పోయేసరికి బీపీలు, షుగర్లు, భూములు, పైసలు, బంగారం, పిల్లలు మంచిగా ఉండాలి, మనవళ్ళు, మనవరాలు, వారసత్వం, ప్రతి ఒక్కటి. అంటే మనము ఇంత స్వార్థంగా ఆలోచిస్తాము, కానీ చెట్టు అట్లా ఆలోచించదు కాబట్టి అది పెరుగుతుంది, మనం తరిగిపోతున్నాం. మనకి ఎక్కువ మనిషి అన్నిటికన్నా ఇప్పుడు కుక్క ఉందనుకోండి, దానికి విశ్వాసం ఉంటుంది, ఒక గుణం అన్నట్టు, దానికి ఒక క్యారెక్టర్, తెలుగు ఇంగ్లీష్ క్యారెక్టర్ ఉంటుంది, తెలుగులో గుణం. సింహం ఉంది, గాండ్రిస్తుంది, చిరుత ఉన్నది, పరిగెత్తుతుంది. అట్లా ఒక మనిషికి ఏం క్యారెక్టర్ ఉంది చెప్తారు ఎవరన్నా? నేను విన్నా కాబట్టి చెప్తున్నా, రీసెంట్గా విన్నా. మనిషికి స్వార్థం, మనిషి పుట్టడంతోనే స్వార్థంతో పుడతారంట. మీరు అక్కడ ఎక్కడన్నా వీడియోలో ఎక్కడ ఇడండి, సైకాలజిస్ట్ కానీ పాజిటివ్ చెప్పేటోళ్ళు కానీ ఎవరుంటే ఇటు నాకు చెప్పిన, మనిషి పుట్టడంతోనే స్వార్థం అంటే మనిషి గుణం అన్నట్టు అది. ఇప్పుడు కుక్క అంటే విశ్వాసం అంటారు కదా, విశ్వాసం ఉంటుంది కదా, విశ్వాసం లేని కుక్క అంటాం మనం, విశ్వాసం ఉన్న విశ్వాసం. అట్లా ఈ మనిషి అనేటువంటి స్వార్థం, ఆ స్వార్థంతోనే ఈ చెట్లు అన్నీ చచ్చిపోతున్నాయి. ఈ చెట్లు మనం అన్నీ మన ప్రకృతి మనం నాశనం చేయడానికి కారణం ఆ స్వార్థమే. నేను మంచిగా ఉండాలి, నా పిల్లలు మంచిగా ఉండాలి, నాకు ఇన్ని కోట్లు ఉండాలి, ఇంత మంచి బతకాలి, ఇల్లు కుళ్ళు కుతంత్రాలు ఉండాలి, పక్కోడు బాగుపడద్దు, పక్కోడు చెడిపోవాలా, పక్కోడి గురించి ఆలోచించాలి, మనం డెవలప్ కాము అని. అంటే ప్రతి ఒక్కరికి స్వార్థం. నాకు అన్ని అవసరాలు ఉండాలి, నాకు మంచి మంచి కార్లు ఉండాలి, బంగ్లాలు ఉండాలి, నేను మంచిగా తిరగాలి, నా మనవళ్ళు మనవరాలు మంచి చదువుకోవాలి, మంచి ఉద్యోగస్తులు కావాలి. ఇదే మళ్ళీ మళ్ళీ ఆలయనకు వాళ్ళు, ఇదంతా సిస్టమ్. ఎప్పుడు అదే ఆలోచిస్తుంది తప్ప మన వలన సరే మంచి చేయకపోయినా పడక చెడు చేయొద్దు కదా. పొద్దున్న లేస్తే మళ్ళీ అన్నీ ఉన్నాక ఇంట్లో పాలవంతో కూడానే, పక్కింటితో కూడానే, మళ్ళీ ఇవి ఉంటాయి. ఇవి క్యారెక్టర్ సపరేట్ క్యారెక్టర్ అన్నట్టు. ఓకేనా? నాకు తెలిసిన చిన్న చిన్న విషయాలు చెప్పినాం, ఏమనుకోండి జనరల్ విషయాలు అవి. కాకపోతే చెట్టుకు నీళ్ళు పోయండి, మంచి పెంచండి. దాన్ని పెంచితే మనకు మన పిల్లలకు కానీ మనకు వచ్చే భవిష్యత్తు తరాలకు మంచి మంచి జరుగుతుంది, మనకు కూడా చాలా మంచి జరుగుతుంది. అందుకే ఎప్పుడన్నా నేను రోడ్డు మీద డెడ్ బాడీలు కానీ ఏమన్నా దెబ్బలు తగిలితే పక్కా నేను పట్టుకుంటా.
ఎందుకంటే మనకు తెలుసో తెలియకో ఎన్నో తప్పులు చేస్తాం, ఎన్నో ఏమో మనకు తెలియదు కదా. తెలియకుంటే ఒకరి మీద అరిచినామో, ఎవరిని కొట్టినామో, ఇంకో ఏదో చేసినామో, తప్పులు చేస్తాం కదా. ఆ శవాన్ని పట్టుకుంటే మంచి జరుగుద్దంట నాకు ఆయన చెప్పి. అందుకని శవాల్ని పక్కా పట్టుకుంటా, శవాల్ని కానీ దెబ్బలు తాకిన కానీ పుణ్యం ఏదో ఒకటి మననే ఎవడో ఒకడు ఎక్కడో తీసుకుపోతారు కదా, మనం ఎక్కడో పడిపోతే ఎవడో ఒకడు పట్టుకుంటారు కదా. అక్కడికి పోస్ట్ మార్టం కాడికి వస్తే ఇట్లా పట్టుకొని ఎవరు పట్టుకోరు శవాన్ని, మేము పట్టుకుంటాం. సార్ అది దేవుడు మాకు ఇచ్చిన పుణ్యం అనుకుంటారో నేనైతే మంచిగానే భావిస్తా, శవం అంటే మంచిగా భావిస్తా. ఇంకా మంచి మంచి మనిషి బతుకున్నందోనే నాకు ఉండదు. కానీ ఇంకా కులుకు దంతాలు ఉన్నాయి కదా, వంతు ఏం మాట్లాడదాం. శవం అయితే ఏం మాట్లాడదు పాపం, దానికి ఏం తెలియదు కాబట్టి దానికి కొంచెమన్నా సహాయం చేద్దామని నా వంతు కృషిగా నేను ఉన్న సర్వీస్లో నాకు వాస్తవానికి నాకు ఈ సమాజంలో ఇవన్నీ ఏం తెలియదు. ఇప్పుడు వచ్చినాక నేను సర్వీస్లోకి వచ్చినాక నేర్చుకుంటున్నాం. మంచి చేయకపోయినా పర్లేదు, కానీ చెడు మాత్రం నేను చేయను. నాకు నా బ్లడ్లో లేదు, నేను చేయను, నాకు అవసరం లేదు. మంచిగా ఉండండి. ఏమైనా సలహాలు సూచనలు ఉంటే ఏమంటారు రండి పోలీస్ స్టేషన్కు. 99% పోలీస్ స్టేషన్కి రావద్దని చెప్తాను. ఎవరన్నా 3 ప్లేస్లకు ఎవరు పోవద్దు, పోలీస్ స్టేషన్కు, కోర్టుకు, హాస్పిటల్కు. ఇల్లు గుల్ల ఒళ్ళు గుల్ల, ఇవి ఈ 3 పోనోళ్ళు ఆరోగ్యంగా ఉంటారు ఫస్ట్, ఆస్తుల తర్వాత. సమస్య వచ్చినప్పుడు రావచ్చు, తెప్పొద్దులు. పలానా వాడు మనం పోతున్నాం అకారణం కొడతారు, అలాంటప్పుడు తప్పకుండా రావాలి. సమస్య ఎక్కడుంటే అక్కడికి పోవాలి, కానీ ఎక్కువ శాతం రావద్దని కోరుకోవాలి. నేను మామూలుగా చదువుకున్నప్పుడు ఇట్లా ఎవరన్నా కూడా, ఎవరన్నా నాకు ఎదురుగా వచ్చి ఇట్లా గొడవ పడుతున్నా కూడా ఏమంటే నాకెందుకు లేని, ఒకరు నన్ను తిట్టినా కూడా ఏ పోనీ ఇటు తిన్నా నన్ను కాదనుకో వదిలేసుకొని పోతుంటే సందర్భం వస్తే అట్లా వదిలేసుకున్నాను పోయిన రోజులు గొడవలు కావు, మంచిగా ఉంటుంది, నడుస్తుంది. ఒకవేళ మనకు కావాలని వచ్చినప్పుడు మనం కూడా రిప్యుటేషన్ చూపించాలి, దానికి అది చేసుకోవాలి, రిటాలియేషన్ చూపించాలి. అందరికి thank you. కొంతమంది వచ్చి జాయిన్ అయినందుకు.